ఈరోజు చిలకలూరిపేటలో ప్రత్తిపాటి పుల్లారావు గవర్నమెంట్ హాస్పిటల్ని సందర్శించి అక్కడ పేషెంట్లని వైద్యం ఎలా జరుగుతుంది, మెరుగైన వైద్యం అందుతుందా లేదా అని చెప్పి తెలుసుకున్నారు. అనంతరం అక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్ని, డాక్టర్స్ని, స్టాఫ్ నర్సెస్ని అందరినీ అడిగి మీకు ఇక్కడ ఇంకేమైనా సౌకర్యాలు కావాలని చెప్పి అడిగి తెలుసుకున్నారు. అలాగే గతంలో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి విడదల రజని వైసీపీ తరపున గెలిచి వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ అయ్యి కూడా ఇక్కడున్న ఏరియల్ హాస్పిటల్ని, వంద పడకల హాస్పిటల్ని పట్టించుకోలేదు, గాలికి వదిలేశారని చెప్పి ప్రత్తిపాటి పుల్లారావు చెప్పడం జరిగింది.
నీకెట్ట తెలుసు ఆయన బాగా చేస్తాడని?
నేను one not eight driver sir.
One not
One not eight driver. అంతే సార్, కొంచెం బాగా చేస్తారని తెలిసింది.
ఏం పేరు ఆయన పేరు?
భరత్ సార్.
Okay, good.
Sir, Aarogyasri నుంచి క్రెడిట్
దగ్గర ఇక్కడ సర్జరీ జనరల్
పైన జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్ అవి సపరేట్ చేయడానికి.
మీరు అనస్థీషియా
సివిల్ సివిల్ సర్జరీ.
రోజు ఇది ఫస్ట్ ఆబ్జెక్ట్. ఇది ఆపరేషన్ థియేటర్. ప్రొవిజన్ ఉందా? ఫండ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కదా, హండ్రెడ్కి అన్నీ ఉన్నాయి కదా మన దగ్గర. హండ్రెడ్ బెడ్డెడ్ ఉంది, హండ్రెడ్ ఫెసిలిటీకి మనకు డాక్టర్లు కూడా ఉన్నారు
అంటే ఆర్థోకి కొంచెం.
కదా.
ఈ దోబీ పోస్ట్ ఒకటి శాంక్షన్ చేసుకోవాలి సార్. దోబీ దోబీ లేకపోతే.
అది ఒకటి మెయింటైన్ చేయండి అమ్మా సూపరింటెండెంట్ గారు. షీట్స్ బాగా వైట్ లేదంటే ఇక ఆ పాలసీ close.
Sir, excuse me sir.
ఇంకా ఇంకేమి? వంద బెడ్డెడ్ ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాబార్డు కింద శాంక్షన్ చేయించాం. చిలకలూరుపేటకి అవసరం. చిలకలూరుపేటలో బిలో మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ ఉన్నారు. పట్టణంలో బిలో మిడిల్, చుట్టూరు స్లమ్స్ ఉన్నాయి టౌన్ మొత్తానికి. బిలో మిడిల్ క్లాసు, చుట్టుపక్కల కూడా గ్రామాల నుంచి అనువైన ప్రదేశం అని చెప్పి వంద బెడ్డెడ్ హాస్పిటల్ ఆ రోజు నాబార్డు నిధులతోటి శాంక్షన్ చేయించాం. యాభై కోట్లు స్టేట్ బడ్జెట్ అయితే యాభై కోట్లు చిలకలూరుపేటకే పద్దెనిమిది కోట్లతో ఈ నాబార్డు కింద శాంక్షన్ చేయించడం జరిగింది. సరే, గత పాలకుల వైఫల్యమా, గత పాలకుల చేతగానితనమో ఐదేళ్లు పట్టింది. అయినా కూడా ఇప్పటికీ ఫుల్ ప్లెడ్జ్డ్ ఎక్విప్మెంట్ రాలేదు. ఫుల్ ప్లెడ్జ్డ్ ఇప్పుడు కూడా స్టాఫ్ రాలేదు. ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉండాల్సిన ఫెసిలిటీస్ ఇప్పుడు కూడా ఫుల్ఫిల్ చేయాలి. కన్సర్న్డ్ మినిస్టర్ అయ్యి ఉండి మరి పేరు చెప్పడం కూడా సిగ్గుచేటు మనకి. ఆ విధంగా ఇప్పుడు దీన్ని రాష్ట్రంలో హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్స్లో ప్రెస్టీజియస్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలనేటువంటిది నేను మొదటి నుంచి దీని మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఈ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ పేదవారికి ప్రైవేట్ హాస్పిటల్ కన్నా మిన్నగా ఉంది అనేటువంటి మెసేజ్ బయటికి ఇవ్వాలనేటువంటిది నా ఉద్దేశం. ప్రైవేట్ హాస్పిటల్ కన్నా కూడా ఏరియా హాస్పిటల్ చాలా బాగుంది అన్ని రకాలుగా. అందుకనే నేను ఎన్విరాన్మెంట్ బాగుండాలని చెప్తున్నాను సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎంఓ గారికి. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ బాగున్నప్పుడు ఎక్కువ మంది ప్రైవేట్ కన్నా ఇక్కడే బాగుందనేటువంటి పరిస్థితి వస్తుంది. మారుస్తూ ఉండాలి. దానికి తోడు కొన్ని గ్యాప్స్ ఉన్నాయి. ఈఎన్టీ, ఆప్తా, ఆర్థో, రేడియాలజిస్ట్ పోస్టులు కూడా కొన్ని గ్యాప్ ఉన్నాయి. పోస్టులు ఫిల్ చేసుకోవడం కూడా చేతగానటువంటి మంత్రి అయిపోయింది, కన్సర్న్ మినిస్టర్ అయ్యింది. చేతిలో పని, మనసు ఉంటే మార్గాలు ఉంటాయి, ఆలోచన ఉంటే సేవ చేయాలని ఇది ఐదు నిమిషాల్లో చేయొచ్చు కన్సర్న్ మినిస్టర్. ఆ పని కూడా చేతగల రేడియాలజిస్ట్ కానీ, ఆర్థో కానీ, ఈఎన్టీ కానీ, ఎక్విప్మెంట్స్ కూడా ల్యాబ్ దోబిని కూడా పెట్టుకోవాలి. డిప్యుటేషన్ మీద వెళ్ళారు, ఇక్కడే షార్ట్ ఫాల్ ఉంది. దానికి తోడు డిప్యుటేషన్ మీద కొంతమంది వెళ్ళారు. ఆ డిప్యుటేషన్ క్యాన్సిల్ చేయటమా లేకపోతే డిప్యుటేషన్ వాళ్ళు పర్మనెంట్ ట్రాన్స్ఫర్ చేసి గ్యాప్ ఫిల్ చేసుకోవటమో చెయ్యాలి. ఒక మంచి మినిస్టర్ వచ్చాడు ఇప్పుడు, సత్యకుమార్ యాదవ్ గారు. ఒక మంచి హాస్పిటల్గా తీర్చిదిద్దేటువంటి దానికి ఒకసారి నేను ఇన్వైట్ కూడా చేస్తాను. మెడికల్ అండ్ హెల్త్ నాకు మంచి స్నేహితుడు కూడా. ఆ విధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో కూడా గ్యాప్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ విజిట్ కాబట్టి వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, బెటర్ సర్వీస్ చేయాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి గ్యాప్ ఫిల్లింగ్ చేయాలి. ఎక్విప్మెంట్ కావచ్చు, అవుట్సోర్సింగ్ కావచ్చు, వాళ్ళకి సఫిషియంట్ వాళ్ళకి మనం ఫుల్ఫిల్ చేయగలిగితే వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ వాళ్ళు కూడా హ్యాపీగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడికల్ స్టోర్లో ఏసీ లేదు. ఇది ఇది మినిమం రిక్వైర్మెంట్. ఎందుకంటే మెడిసిన్స్ కూల్ ప్లేస్లో ఉండేటువంటి మెడిసిన్స్ చాలా ఉంటాయి. మనం కొనే ప్రతి మెడిసిన్ కూల్ ప్లేస్ అని దాంట్లోనే రాస్తారు. నేను నాన్ మెడికల్ అయినప్పటికి కూడా ఆ మినిమం నాలెడ్జి కూడా లేదు. అది మినిమం మెడికల్ స్టోర్లో కంపల్సరీ ఏసీ ఉండాలి. ఉంటే కొన్ని మెడిసిన్స్ డ్యామేజ్ కాకుండా ఉండేటువంటి దానికి ఉంటుంది. అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ ఉంది, దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మ్యాన్ పవర్ ఇవ్వాలి. Trauma care unit national highway పక్కన ఉంది కాబట్టి ట్రామా కేర్ యూనిట్ ఉంటే యాక్సిడెంట్ కేసెస్కి ఉపయోగపడేటువంటి అవకాశం. అదేవిధంగా ఈ యొక్క మార్చురీ బాక్సెస్ ఒకటే ఉంది కాబట్టి ఇంకా ఒక రెండు అదనంగా ఉంటే ఇద్దరు ముగ్గురు చనిపోయి వచ్చినప్పుడు నైట్ ఉండి పోస్ట్ మార్టం పొద్దున్నే చేయాలంటే పిఎం మూడు బాక్సులు మినిమం ఉండాలనేటువంటిది మా సూపరింటెండెంట్ డాక్టర్స్ చెప్పినటువంటి. అదేవిధంగా అంబులెన్స్ ఒకటి హండ్రెడ్ బెడెడ్కి అంబులెన్స్ కానీ సెక్యూరిటీ కానీ పోలీస్ అవుట్ పోస్ట్ కానీ, ఎందుకంటే ఎక్కడన్నా గొడవలు పడి వచ్చేవాళ్ళు. ప్లెడ్జ్డ్ హండ్రెడ్ బెడెడ్ ఈరోజు ఆక్యుపేషన్ ఫిఫ్టీ ఎయిట్ ఉన్నారు. హండ్రెడ్ బెడెడ్ అంటే జబ్బులు రమ్మని ఎవరు కోరుకోరు, కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూడకుండా హండ్రెడ్ బెడెడ్ హండ్రెడ్ ఫుల్ అయితే ఇన్పేషెంట్స్ ఉంటే పేదవారికి ఉచితంగా వైద్యం. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ప్లేస్లో ఎన్టీఆర్ వైద్యం పెట్టాం. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా రాబోతూ ఉంది. ఒక నెలలో హెల్త్ ఇన్సూరెన్స్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రకటించారో ఇరవై ఐదు లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా అతి త్వరలో రాబోతూ ఉంది. మొన్ననే మినిస్టర్ గారు కూడా చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్ టెన్ ల్యాక్స్ ఉంది, fifteen state government work out చేసి వీలైనంత త్వరగా అందుబాటులోకి తీసుకురమ్మని సీఎం గారు సమీక్షలో కూడా చెప్పారని చెప్పారు. కాబట్టి ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా వస్తే ప్రతి పేదవానికి ఆరోగ్యంగా డబ్బులు లేవనేటువంటి బాధ ఉండదు. ఇరవై ఐదు లక్షలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు ఎన్నికలకు ముందు. అది త్వరగా అందుబాటులోకి వస్తే కిడ్నీ కానీ లివర్ కానీ మేజర్ హెల్త్ డ్యామేజెస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ ఇక ఆర్థికంగా ఆలోచించేటువంటి అవసరం లేకుండా ఉంటుంది. ఆ విధంగా ఇవన్నీ ఒక మంచి ఏరియా హాస్పిటల్గా దీన్ని తీర్చిదిద్దాలంటే ఇవన్నీ ఫుల్ఫిల్ చేయాలి. టెండర్ కూడా కాంపౌండ్ వాలు మరియు Roads, internal roads, అట్లనే ఈ వచ్చేటువంటి డాక్టర్స్కి షెడ్స్, car Parking కానీ బైక్ పార్కింగ్స్ కానీ టెండర్ పిలిచారు.
Roads, internal roads. Parking vehicles.
అది ఎంత మేరకు ఫండ్స్ ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి లాగా అమృత స్కీమ్కి అరవై ఐదు కోట్లు అనౌన్స్ చేసి ఒక గాలి వార్తలాగా అయిపోయింది అది.
ఇది కూడా అట్లా ఉందా ఏంటి ఒకసారి నేను రేపు మండే ఇంజనీర్స్ని పిలుస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పడం తప్ప చేసింది లేదు. అమృత స్కీమ్కి అరవై ఐదు కోట్లు అనౌన్స్ చేశాడు మా చెల్లెమ్మ అని. ఏమైందో మరి తెలియదు ఇప్పటికి. సంవత్సరం అయింది చేసి కూడా, సంవత్సరమైనా కూడా అతి గతి లేదు. ఈ తొమ్మిది కోట్లు కూడా ఏంటో రేపు ఒకసారి ఇంజనీరింగ్ విభాగాన్ని పిలిస్తే ఈ స్టేటస్ ఏంటి, ఫండింగ్ ఏ స్టేటస్ ఏంటి, అసలు డబ్బులు ఉన్నాయా లేకపోతే కాంట్రాక్టులను మోసం చేసే టెండరా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అది లేకపోయినా కన్సర్న్ మినిస్టర్ సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ హండ్రెడ్ బెడెడ్ సూప్ ఏరియా హాస్పిటల్ని తీర్చిదిద్దాలనేటువంటిది నా లక్ష్యం. పేదవారికి వైద్యం అందుబాటులో ఉండాలి, పేదవారికి ఆర్థిక భారం పడకూడదు. డెలివరీ కేసెస్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి చిలకలూరుపేటలో పూర్ పీపుల్కి ఆర్థిక భారం కాకుండా ఉండేటువంటి దానికి హెల్త్ ఇన్సూరెన్స్ ఎలాగో వస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు ఈ హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటే చిలకలూరుపేట నియోజకవర్గమే కాదు పరిసర గ్రామాలకు కూడా అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉంది, పరిసర పక్క నియోజకవర్గాలకు కూడా. కాబట్టి దీన్ని బెస్ట్ ఏరియా హాస్పిటల్గా తీర్చిదిద్దటమే తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఉద్దేశం అని తెలియజేస్తున్నా. మన సూపరింటెండెంట్ గారు లక్ష్మీ కుమారి గారు, అమృతవల్లి గారేమో ఆర్ఎంఓ అండ్ డాక్టర్స్ అందరికీ ఈరోజు ఫస్ట్ విజిట్ ఉన్నంతలో బాగానే చేస్తున్నారు. ఇంకా బెటర్ చేయమని వాళ్ళు కూడా నేను చెప్తా ఉన్నాను.